Pushpa రెండు ఐకాన్ స్టార్ Allu Arjun ప్రధాన పాత్రలో రూపొందిన సూపర్ హిట్ చిత్రం Pushpa రెండు. ఈ చిత్రం ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే పుష్ప మైనస్ రెండు కోసం ప్రచారం కోసం Allu Arjun సంధ్య థియేటర్కి వచ్చిన సమయంలో తొక్కిసలాట జరగడం, ఆ సమయంలో రేవతి అనే మహిళ తనువు చాలించడం మనకి తెలిసిందే. రేవతి కుమారుడు తొమ్మిది ఏళ్ల Sritej గాయాలతో అపస్మారక స్థితిలోకి వెళ్లాడు. గత ఐదు నెలలుగా ఆయన ఆసుపత్రిలోనే చికిత్స తీసుకుంటున్నారు. అయితే కాస్త కోలుకున్న Sritej ఎట్టకేలకు డిశ్చార్జ్ అయ్యాడు. దాదాపు ఐదు నెలలుగా శ్రీతేజ్కి కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స కొనసాగింది. మొత్తం నాలుగు నెలల ఇరవై ఐదు రోజులు Sritej కిమ్స్లో చికిత్స పొందగా ఇప్పుడు హాస్పిటల్ నుండి Rehabilitation సెంటర్కు కుటుంబ సభ్యులు తరలించారు. Sritej కళ్ళు తెరిచి చూస్తున్నాడని, కండిషన్ స్టేబుల్గా ఉందని అతని తండ్రి మీడియాకి చెప్పారు. ఇప్పుడు మాట్లాడలేని స్థితిలో ఉన్నాడని, నిలకడగా ఉన్న శ్రీతేజ్కు పదిహేను రోజుల Physiotherapy సూచించినట్టు తెలిపారు. Sritej ఇప్పటికీ తన తండ్రిని, ఇతరులని గుర్తించలేకపోతున్నాడట. అతను లిక్విడ్ ఫుడ్ మాత్రమే తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. తొక్కిసలాట సంఘటనలో ఊపిరి ఆడకపోవడం వల్ల శ్రీతేజ్కి బ్రెయిన్ సమస్యలు తలెత్తాయి. Sritej చికిత్స కోసం Allu Arjun, Maitri Movies సంస్థ, అదేవిధంగా Tollywood లో కొందరు ప్రముఖులు ఆర్థిక సాయం అందించిన విషయం మనకు తెలిసిందే. Allu Arjun అయితే ఏకంగా కోటి రూపాయల సాయం అందించగా, మైత్రి సంస్థ యాభై లక్షలు, Sukumar యాభై లక్షలు అందించారు. Sritej చికిత్స విషయంలో Pushpa రెండు యాజమాన్యం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం నుండి తమకు చాలా మద్దతు లభించిందని Sritej తండ్రి అన్నారు. ఇప్పటి వరకు కిమ్స్ వైద్యులు డబ్బులు అడగలేదని, డిశ్చార్జ్ సమయంలోనూ బలవంత పెట్టలేదని Sritej తండ్రి స్పష్టం చేశారు. Sritej తల్లి అమ్మ ఏదని అడుగుతుందని, ఊరెళ్ళిందని చెబుతున్నామని ఆయన అన్నారు.